ప్రజలందరూ కూడా టీబీ వ్యాధి పట్ల శ్రద్ధ వహించాలా అర్థం కావాలి. ముందుగానే పరీక్షలు చేయించుకోవడం ద్వారా ప్రజలందరూ కూడా టీబీ వ్యాధి పట్ల శ్రద్ధ వహించాలా అర్థం కావాలి. ముందుగానే పరీక్షలు చేయించుకోవడం ద్వారా
అనే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. గతంలో టీడీ టీబీ చాలా ఎక్కువగా ఉండేది. దాన్ని ఆల్మోస్ట్ ఎరాడికేషన్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మరలా ఇటీవల కాలంలో ఒక ఆరు సంవత్సరాల నుంచి టీబీ కేసులు నమోదవుతూ ఉన్నాయి. అందుకోసం టీబీని పూర్తిగా నిరు నిర్మూలించాలి అనే ఒక ఆశయంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుంది. మీరు ముఖ్యంగా తల్లిదండ్రులు గమనించాల్సింది, విద్యార్థుల్లో ఎక్కువ కాలం దగ్గు ఉన్నా, ఇతర లక్షణాలు ఉన్నా, ఆయాసం ఉన్నా తప్పనిసరిగా సమీప ఆసుపత్రిని సమ సమీపంలో ఉన్న ఆసుపత్రిని సందర్శించి వారి సలహా మేరకు వైద్య పరీక్షలు అన్నీ చేయించి ట్రీట్మెంట్ చేయించాలి. అదేవిధంగా మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఆల్మోస్ట్ లేదనుకున్న లెపర్సీ కేసులు కూడా ఈ మధ్యకాలంలో కొద్దిగా నమోదవుతూ ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో శరీరం మీద వైట్ స్పాట్స్ కనిపిస్తూ ఉన్నాయి. అది పోషకాహారం లేకపోవడం వల్ల వచ్చిందా, లేకపోతే లెప్రసీ వల్ల వచ్చిందా అనేది కూడా ఒకసారి పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లెప్రసీ వచ్చిన తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత మాత్రమే అది బయటపడుతుంది. అందువల్ల ఈ ప్రారంభ దశలోనే మన వైద్యం తీసుకున్నట్టయితే దాన్ని నిర్మూలించవచ్చు. ఇవాళ ముఖ్యంగా మనందరం బయట వాతావరణానికి ఎక్స్పోజ్ కాకపోవడం వల్ల కూడా ఆ ప్రమాదం ఉంది. ఇవన్నింటినీ తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనించి వైద్యుల్ని సంప్రదించి తగిన వైద్యం అందించవలసిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు విషయాలపైన చాలా శ్రద్ధ వహిస్తూ ఉంది ఆరోగ్యం పట్ల. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందరికీ వైద్యం అందించాలనే ఒక సత్సంకల్పంతో ముందుకు వెళుతూ ఉంది. దాన్ని ప్రతి ఒక్కరూ అందుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.